Our temples info channel ఎన్నో ప్రముఖమైన దేవాలయాల్ని మీ ముందుకు తీసుకువస్తుంది. ఈ ఛానల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని దేవాలయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వయంభూ లక్ష్మీదేవి ఆలయాలు మనం చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. ఈ వీడియోలో మనం ఎనిమిది వందల సంవత్సరాల పురాతనమైన మహాలక్ష్మి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం కరీంనగర్ జిల్లాలోని మంథని అనే ఊరిలో ఉంది.
మోక్షప్రదాయిని
ఈ ఆలయం కరీంనగర్ నుంచి డెబ్బై కిలోమీటర్లు, పెద్దపల్లి నుంచి ముప్పై మూడు కిలోమీటర్లు మరియు గోదావరిఖని నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గుడి గోదావరి నదికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది.
జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఐకలికల్మష నాశని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూ
ఈ దేవాలయం సుమారు ఎనిమిది వందల సంవత్సరాల పురాతనమైనది. కాకతీయులు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలో లక్ష్మీదేవి అమ్మవారు స్వయంభూ. తెలంగాణలో ఇదొక్కటే స్వయంభూ ఆలయం.
పాదయుతే. జయ జయ
ఈ ఆలయం వెనుక వైపు ఒక తామర కొలను ఉంటుంది. అమ్మవారు ఈ కొలనులోనే స్వయంభూగా వెలిశారు.
పాలయ మాం.
ఆ కొలనులో వెలిసిన సంగతి ఎవరికీ తెలియకపోవడంతో అమ్మవారే స్వయంగా ఒక వేద పండితుడికి కలలో కనిపించి తనను వెలికి తీసి ఆలయం నిర్మించి ప్రతినిత్యం ధూపదీప నైవేద్యాలతో పూజలు నిర్వహించాలని చెప్పారట.
శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధుజనాశ్రిత పాదయుతే. జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ
ఈ ఆలయం ఉదయం ఐదింటి నుంచి పదకొండున్నర వరకు, తిరిగి సాయంత్రం ఐదింటి నుంచి ఎనిమిదింటి వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం దర్శించినప్పుడు మంథనిలో ఉన్న మరికొన్ని ప్రముఖ ఆలయాలు దర్శించుకోవచ్చు. శీలేశ్వర సిద్ధేశ్వర స్వామి దేవాలయం, భిక్షేశ్వర స్వామి దేవాలయం, హనుమాన్ దేవాలయం, దగ్గరలో ఉన్న కాళేశ్వర స్వామి దేవాలయం, సుందిల్ల నరసింహస్వామి దేవాలయాన్ని దర్శించుకోవచ్చు.
తాపనివారణ పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం. ఐఖగవాహని మోహిని చక్రిణి రాగవివర్ధిని జ్ఞానమయే గుణగణవారిధలోకహితైషిణి సర్వసప్తభూషితగాననుతే సకల సరాసురదేవమునీశ్వర మానవవందిత పాదయుతే. సుమనసవందిత సుందరి మాధవి చంద్రసహోదరి హేమమయే మునిగణవందిత మోక్షప్రదాయిని మంజులభాషిణి వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుత.